జగన్ ఉన్నప్పుడే బెటర్ అనిపించింది. సంవత్సరానికి 15,000 ఇచ్చాడు. వీళ్ళు వచ్చినాక ఏదీ లేదు మాకు ఉపయోగం.
2 రూపాయలు లేదు.
అంటే పథకాలు ఇవ్వాలంటే ఖజానా మొత్తం ఖాళీగా ఉంది, జగన్మోహన్ రెడ్డి పేదలకు ఆ పథకాలు ఇచ్చారని చెప్తున్నారు కదా.
అసలు మేము ఈ పార్టీ రావాలని ఎంతో కోరుకున్నాం, మాకే సున్నా పెట్టాడు. మా పరిస్థితి ఏంటి మరి? అందరికీ ఓ పెద్ద ఇదిగాను నేను గ్యాస్కు డబ్బులు వేస్తా, గ్యాస్కు డబ్బులు వేస్తాను అన్నాడు.
అన్నీ ఇస్తాను,
మాకు 2 సార్లు బుక్ చేసుకుంటే డబ్బులు పడలేదు.
కరెంటు బిల్లులు పెంచేశాడు.
మరి ఏం చేయాలి? పన్నోళ్ళకి పడుతున్నాయి, పన్నోళ్ళకి పడతలేదు. మరి మా పరిస్థితి ఏంటి?
పడదు అది. మాకు పల్లా
మాకు ఉద్యోగం లేదు, ముసలాయన అయ్యాడు. మరి మాకేంటి? మరి మాకు పడొద్దా? మాకు ఏ ఆధారం లేదు.
అంటే పడాలంటే మీరు కస్టమర్ కేర్ నెంబర్ ఇచ్చారు కదమ్మా, కాల్ చేశారా?
దేవాలయం పడతాయి.
ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు అంటున్నారు. సచివాలయంకి వెళ్తే మాకు తెలియదు అంటున్నారు, గ్యాస్ కంపెనీకి వెళ్తే మాకు తెలియదు అంటున్నారు. మరి అందరికి పడి మాకు పడకపోతే మాకు ఎంత బాధగా ఉంటుంది? బాధ ఉంటుందా ఉండదా?
సచివాలయానికి వెళ్తే ఏమంటున్నారు?
అసలు ఏం చెప్పటం లేదు, ఎవరు సమాధానం చెప్పటం లేదు. మరి అందరికి మాకు పని మాకు పని అని చెప్తున్నారు. ఆయన చూస్తే ముసలాయన అయ్యాడు, ఆయనకు ఉద్యోగం లేదు. మరి మేము ఎలా బతకాలి? ఇది రైతు బజార్లో ఎమ్మట సంచి పట్టుకొని తిరిగి ఇలా తెచ్చుకుంటున్నాం. మరి పడనోళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఎవరిని అడిగినా సమాధానం చెప్పటం లేదు. దానికి ఒక సమాధానం చెప్పాలిగా. నెక్స్ట్ టైం పడతాయా లేకపోతే పడవా, మీకేమన్నా క్వాలిఫికేషన్ ఉందా అని చెప్పాలి కదా. ఏదీ లేదు. అదేమంటే పడతాయి పడతాయి. గ్యాస్ వాడిని అడిగినా అదే చెప్తున్నాడు, కంపెనీకి వెళ్ళినా అదే చెప్తున్నాడు. మరేంటి పరిస్థితి?
సచివాలయంలోనే ఒకసారి కనుక్కోండి.
మరి సచివాలయంలో ఎవరు చెప్పడం లేదండి. ఇసుకెత్తి గమ్మున ఊరుకున్నాం తిరిగి తిరిగి.
సచివాలయంలో
అసలు గ్యాస్ కంపెనీ వాళ్ళకి చెప్పాలి కదా.
మీరు గ్యాస్ కంపెనీకి వెళ్ళండి అని అంటున్నారు. మళ్ళా కంపెనీకి వెళ్తే
గ్యాస్ కంపెనీకి వెళ్తే
మళ్ళీ గ్యాస్ కంపెనీ వాళ్ళు ఏమన్నారు తెలుసా మీకు?
వాళ్ళేమో అటు వెళ్ళండి అంటున్నారు. ఫుట్బాల్ ఆడినట్టు ఆడిస్తున్నారు.
బ్యాంకుకి వెళ్ళినా పళ్ళ బ్యాంకుకి వెళ్ళాను, సచివాలయంకి వెళ్ళాను.
కాదు, ఏమన్నారు?
సచివాలయంకి వెళ్ళినా
అలా కాదు, మరి బ్యాంకీకి వెళ్తే పడలేదన్నారు, కంపెనీకి వెళ్తే మీరు బ్యాంకీకి వెళ్ళి కనుక్కోండి అన్నారు. మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో ఆయన పేరు 200, నా పేరు 200 పెట్టి 400 పెట్టి కట్టుకున్నాం. అది ఏమీ లేదు మాకు. 400 బొక్క. మరి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు చెప్పండి? ఆయనకు వచ్చే 4,000తోటి బతుకుతున్నాం మేము వృద్ధా పింఛన్ తోటి. మరి ఇవన్నీ ఆయనకు 200, నాకు 200, మళ్ళీ ఓపెన్ చేస్తేనేమో 200, 600 అయిపోయినాయి. ఏం దీన్ని బతకాలి మేము చెప్పండి?
అది పథకాలు పెట్టినా ఫలితం లేదు.
దానికి ఏదన్నా చెప్పాలి. మీకేంటంటే ఎలా పడతాయి పన్నోళ్ళు కానీ ఒక ఎవరన్నా చెప్పాలి కదా.
ఇచ్చేవాళ్ళేమో ప్రైవేట్ బ్యాంకు ద్వారా.
మరి ప్రతి ఒక్క మహిళకి ఇస్తానన్నాడు, ఇంతవరకు అది వయసు ఎంత వాళ్ళకో చెప్పలేదు. మరి ఆ విషయం రాలా బయటికి. మరి ఎంత వయసు కానించి ఎంత 18 సంవత్సరాల కానించి అన్నాడు, లాస్ట్ ఎంతవరకు ఏది అది చెప్పలేదుగా. మరి ముందే మేము అన్నీ చేసుకున్నాం అనుకో, డబ్బులు బొక్కేగా. మరి అది నువ్వు కూడా చెప్పమ్మా, నువ్వు కూడా చెప్పు.
డబ్బులు చేసుకోవటానికి డబ్బులు ఉండొద్దు, డబ్బులు ఉండాలగా చేసుకోవటానికి.
ఉండాలి కదా. మేము వచ్చే 4,000తో ఇద్దరు మనుషులు బతుకుతున్నాం.
అసలు ఎవరు చెప్పడం లేదు.
గ్యాస్ తెలియట్లా.
పన్నోళ్ళకే పడుతున్నాయి. పన్నోళ్ళకి అసలు మేము ఎదురు చూస్తున్నాం. అలాగే ఎన్ని రోజులు చూడాలి అలాగా?
20% పడుతున్నాయి, 80% పడటం లేదు.
ఎవరికన్నా సరే సచివాలయంలో చెప్పాలి, బ్యాంకులైనా చెప్పాలి, కంపెనీలైనా చెప్పాలి.
అది కొంతమందికే వేసాడు, మొత్తం అందరికీ వేయట్లా వాడు.
మళ్ళీ పోస్ట్ ఆఫీసులోనేమో అది ఓపెన్ చేసుకుంటే దాంట్లో పడతాయని చెప్పారు. దానిలో ఓపెన్ చేసుకున్నాం, ఇద్దరు పేర్లు ఓపెన్ చేసుకున్నాం.
అంతే, ఇంకా మిగతా ఆపేశాడు.
అవి 400 బొక్క అది.
లాసు.
గ్యాసులు తిరిగి తిరిగి నా తలంతా నొప్పిలేసింది.
చెప్పండి, మీరు ఏది చెప్తే కొద్దిగా
చెప్పండి.
ప్రాబ్లం అందరికీ పడ్డాయి మా ఈదిలో.
చెప్పండి.
నేను గ్యాస్ కంపెనీకి పోయాను. గ్యాస్ కంపెనీకి పోతే బ్యాంకుకి పొమ్మన్నారు. బ్యాంకుకి అడిగి పోతే బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు, నీకు పడలేదమ్మా, సచివాలయానికి ఎవరికో కనుక్కోండి,
సచివాలయం
ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు.
తెలుసుకోండి.
కాదు, ఉండోళ్ళకి పడుతున్నాయి, లేని వాళ్ళకి ఏదీ లేదు.
ఎన్నిసార్లని తిరిగే మాకు ఓపిక లేక వదిలేసా నేను.
చెప్పండి.
చేసేదేముంది, తిరగటానికి ఓపిక ఉండద్దా?
ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు.
అదే వాలంటీర్స్ ఉంటే ఎలా ఉండేది?
ఉన్నప్పుడు వాగ్దానాలు
గోతించుకోవాలి
వాలంటీర్స్ ఉంటే ఎలా ఉండేది?
వాళ్ళందరి ఉంటేను బాగానే ఉన్నది, వాళ్ళు ఏ విషయం తెలిపేటోళ్ళు.
మాకేమి తెలియదు, మాకేం తెలియదు.
ఇప్పుడు ఎవరికి అడుక్కోవాలా మేము పోయి?
తెలియనివి ఇంకా ఏం చేస్తాం అంతే.
ఇప్పుడు ఇంతకుముందు సత్యం వాలంటరీ ఇంటికాడికి ఏది వచ్చినా కానీ గబాలా చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఎవరున్నారు? ఏ దిక్కు కని పోయి మేము ఎత్తుకులాడుకొని
సచివాలయం ఉన్నారండి, అయినా చెప్పట్లేదు. మాకు తెలియదు అన్నారు సచివాలయం వాళ్ళు కూడా.
వచ్చే 4,000లో ఇంటి అద్దె
చెప్పండి మాట.
ఎవరికి అడుక్కోవాలా?
పెడితే బాగుండేది, వాలంటీర్ని పెడితే బాగుండేది.
కట్టుకోవాలి, మరి ఇద్దరు ముగ్గురు బతకాలంటే ఏంటి మరి?
వాలంటీర్ని ఏమో పీకి పడేశారు.
అసలు ఏ విషయం తెలియట్లేదుగా.
ఆ విషయం అనేది
మళ్ళీ ఇంతకు ముందు ఉండి తాలూకాకి వెళ్తాం చూసావా, ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
వాళ్ళు చెప్పరండి, వాళ్ళు చెప్పరు. వాళ్ళు గవర్నమెంట్లో కదా,
గతంలో మీరు అలా వెళ్ళే వాళ్ళ?
ముందు ఈయన ఉన్నప్పుడు వెళ్ళాము కదా, తాలూకాకి వెళ్తే తాలూకా కాడ వాళ్ళు మాట్లాడుకొని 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 నిలబడి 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 అట్లా నిలబడితే ఏంటి తర్వాత రాపో
వాళ్ళు
శుభ్రంగా జగన్ ఉన్నప్పుడు 15,000 వచ్చినాయి సంవత్సరానికి.
అనేటోళ్ళు.
అవి వచ్చినాయి.
మాకు ఈ 5 సంవత్సరాలు నొప్పి నొయ్యి లేకుండా వచ్చేసినాయి.
దానికన్నా ఓట్లు ఇచ్చారు మిగతా వాళ్ళు,
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం
అవును,
ఇప్పుడు అది కూడా లేదు, అది కూడా
అది కూడా లేదు,
ఇప్పుడు ఏది
లేదు.
లేకుండా చేస్తాడు.
ఆయన ఎక్కి 6 నెలల్లో 7 నెలల్లో అవుతుంది.
ఈయనేదో ఉత్తరెత్తాడని చెప్పి
ఈ ఇళ్ల పట్టాలు అవి ఇచ్చేసాడు,
ఆ గ్యాసులు వదిలినప్పుడే వదిలాడు. అందరికీ రావాలగా సరిభాగంగా.
ఇవ్వట్లా,
ఇప్పుడు అందరికీ ఆశేగా నాయన, పెడతానంటే ఎవరికైనా ఇదేగా.
మొత్తం అన్ని క్లోజ్ చేసాడు. ఇంకా ఎవరికి ఇచ్చేది లేదని చెప్పాడు.
ఇప్పుడు వస్తూ అందరికీ వదిలాడు. నేను తిరిగి తిరిగి నా చేత కాక గమ్ముకుంది.
అది టైం పడుతుంది అన్నాడు, కానీ అది ఇస్తాడని
మళ్ళీ 6 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారిగా పెట్టింది. మళ్ళీ పడబోతున్నాయి. వాళ్ళు ఆశలు పెట్టుకుంటున్నారు. మాకు అసలు మొదలు పడిన వాళ్ళకి మేము ఎవరి మీద ఆశలు పెట్టుకోము.
అది మొదలు ఇవ్వాలిగా.
మరి వీళ్ళది ప్రాబ్లమో, బ్యాంకు వాళ్ళది ప్రాబ్లమో, గ్యాస్ వాళ్ళది ప్రాబ్లమో మాకేమో తెలియదు. నా అన్ని ఆధార్ కార్డులు కానీ
అది
మళ్ళీ అడుక్కుంటున్నారు అందరూ.
అన్నీ ఉన్నాయి,
ఏం చేస్తారు,
మరి అంతే
బియ్యం కార్డు కానీ ఏదన్నా కానీ. పింఛన్ మాత్రం ఇస్తున్నాడులే, పొద్దున్నే తెచ్చి
అడుక్కునే బతుకు చేసాడు.
అది
ఇస్తున్నాడు. వాళ్ళు ఉన్నప్పుడే ఎట్లా ఇచ్చారో అట్లాగే ఇస్తున్నాడు.
18,000 ఇస్తామని చెప్పారు.
తాను 1500 1500 అన్నాక మోసపోయాం.
ఏది ఎవరికి అది ఎవరికి ఇస్తారు? మాకు ఓట్లు ఏంది, పింఛన్ ఉన్నోళ్ళకి లేదన్నారు, ఉన్నోళ్ళకన్నా ఇయ్యాలగా. ఇప్పుడు పింఛన్ ఉన్నోళ్ళకు లేదన్నారు, ఉన్నోళ్ళకన్నా ఇయ్యాలగా ఆయన చెప్పినట్టు. ఏది లేదు, మాకేది తెలియట్లేదు నాయన. ఏం చెప్తా, ఏదో కష్టపడుతున్నాం, ఆ పింఛను వస్తే తినుకుంటాను, ఈ రోడ్ల మీద కూర్చొని ఏదో చేసుకుందామంటే పరిగెడుతున్నారు. బతికేది ఎట్లా? ఇంకా మేము బాగా బతుకులు చేస్తామన్నారు, ఏయి మా బతుకులు?